నిర్దాక్షిణ్యంగా నరికి చంపేమంతే. అంటే అపవాది ఒక పక్క దేవుడేమో ఇదిగో నా పిల్లలు నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వంలో ఉండి నా కొరకు మొర్రపెడతా ఉన్నారు, వాళ్ళు తప్పు తెలుసుకొని మారు మనసు పొందడానికి సిద్ధంగా ఉన్నారు, సిద్ధపడిపోయారు. కాబట్టి ఇదిగో మోషేను తల్లి గర్భంలో నుంచి తీసుకురావడానికి దేవుడు ప్రణాళిక వేసుకుంటే దేవుడు వేస్తున్నటువంటి ప్రణాళికను ఎవరు అడ్డేస్తున్నారు? అపవాది అడ్డేస్తుంది. ఇదిగో నెలల్లో పుట్టగానే పుట్టిన బిడ్డ కాన్పు పీటల మీద ఉండగానే ఆ హెబ్రీ స్త్రీలతో చెప్పాడు, చంపేయండి. అంటే ఇప్పుడు ఈ యొక్క తర్కం ఒక మోషేని బట్టి కాదు, మనందరిని బట్టి కూడా అపవాదికి మిఖాయేలుకి తర్కం జరుగుతుంది. ఏంటి అని అంటే ఎలాగైనా సరే వీరిని దారి తప్పించేయాలి. చూడండి పదహారు వచనం రెండవ అధ్యాయము, ఒకటవ అధ్యాయం పదిహేను వచనం చూడండి. మరియు ఐగుప్తు రాజు సిప్రా పూయాను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలను మంత్రసాని పని చేయుచు వారి కాన్పు పీటల మీద చూసినప్పుడు ఇదిగో మగవాడైతే వాడిని చంపండి. చూసారా?